Hello friends, Hyderabad karmanghat వైపు five hundred square yards open plot కోసం చూస్తున్న కస్టమర్స్ కోసం ఈరోజు వెస్ట్ ఫేసింగ్లో ఉన్న ప్లాట్ అమ్మకానికి వచ్చింది. డైమెన్షన్స్ చూసుకున్నట్లయితే సిక్స్టీ విడ్త్, సెవెంటీ ఫైవ్ లెంత్తో ఉంటుంది. ఎక్సలెంట్ బిట్ ఇది. మొత్తం ఐదు వందల గజాల ప్లాటు వెస్ట్ ఫేస్ పొజిషన్తో ఉంటుంది. ప్లాట్ ముందర థర్టీ ఫీట్ రోడ్డు ఉంటుందండి. Krishna water, drainage, electricity, C C roads అన్ని డెవలప్మెంట్ అయిపోయిన కాలనీలో మనకి ఈ ప్లాట్ అమ్మకానికి వచ్చింది. కాలనీ పొజిషన్ కూడా చాలా బాగుంటుంది. ల్యాండ్ మార్క్స్ చూసుకున్నట్లయితే శ్రీ భవిష్య ఇంటర్నేషనల్ స్కూల్కి సెవెన్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఈ ప్లాట్ వస్తుంది. తీగల కృష్ణ రెడ్డి గ్రూప్ ఆఫ్ కాలేజెస్కి ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో మనకి ప్లాట్ పొజిషన్ ఉంటుంది. కాలనీ పేరు HANUMAN NAGAR అంటారు. karmanghatలో టాప్ మోస్ట్ కాలనీలో HANUMAN NAGAR ఉంటుందండి. అన్ని forty feet roads, thirty feet roads ఉంటాయి. సాగర్ రింగ్ రోడ్ నుంచి చూసుకుంటే one point five kilometer distance అవుతుంది. అండ్ ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ నుంచి చూసుకుంటే టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో మనకి ఈ ప్లాట్ పొజిషన్ ఉంటుందండి. గజానికి డెబ్బై వేల రూపాయలు చెప్పడం జరిగింది ఓనర్స్. ఇంట్రెస్టెడ్ ఉన్న పార్టీ స్క్రీన్ పైన ఉన్న నంబర్కి కాల్ చేసుకొని ప్రాపర్టీ పొజిషన్ చూస్తానికి రండి. లేదా డిస్క్రిప్షన్లో ప్రిసైజ్ location అటాచ్ చేస్తున్నాను. మీరు డైరెక్ట్ ప్రాపర్టీ పొజిషన్ చూసుకొని చుట్టుముట్టు కాలనీస్ కూడా చూసుకొని రేట్స్ వెరిఫై చేసుకున్న తర్వాత స్క్రీన్ పైన ఉన్న నంబర్కి కాల్ చేయండి. మీకు డైరెక్ట్ ఓనర్ సిట్టింగ్ ఉంటుంది. స్లైట్ నెగోషియబుల్ ఉంటుందండి. సెవెంటీ థౌజండ్ రూపీస్ చెప్పడం జరిగింది. వెరీ స్లైట్ నెగోషియబుల్ ఉంటుంది. ప్రాపర్టీ నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ ద్వారా సపోర్ట్ చేయండి. మీరు కూడా hyderabadలో ప్రాపర్టీస్ అడ్వర్టైజ్మెంట్ అండ్ ప్రమోషన్ చేయించాలనుకుంటే మా వందే భారత్ ప్రాపర్టీస్ టీమ్ని కాంటాక్ట్ చేయండి. కాల్ చేయాల్సిన number nine double five zero seven nine seven nine seven nine. ఈ ఇన్ఫర్మేషన్ మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ కూడా వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయండి.